సో మర్యాద మనీష్ ఎలిమినేషన్ ఫెయిరే అంటారు?
ఆ పేరే అన్న, ఎందుకంటే తర్వాత ఇంకా ప్రియా వెళ్ళిపోతది కాబట్టి ఇంకా ప్రియా ఫిక్స్.
ప్రియా ఫిక్స్ అయిపోయారా? ఎందుకంటే ప్రియా గేమ్ బాగానే ఉంది కదా.
ఎందుకలా?
కాకపోతే అనవసరంగా దూరడం అట్లా ఇట్లా చేస్తుంది అనమాట. సో అందుకు ఓనర్స్ ని అలా మాట్లాడడం.
ఒకవేళ శ్రీజ ఉంటే శ్రీజ ఎలిమినేట్ అయ్యేదా?
శ్రీజ ఉంటే ఎలిమినేట్ అవ్వదు, ఎందుకంటే తను గేమ్స్ ఆడుతుంది బాగా.
కొంచెం కిందికి ఇట్లా పెడతా అన్నా, ఇట్లా పెడదా, ఆమె ముఖంగా కనబడదు.
ఓకే, మన మన హరిత హరీష్ గేమ్ ఎలా ఉంది?
కింది కిందికి
హరిత హరీష్ ఆడుతున్నాడు అన్న. వన్స్ వాళ్ళ నాగార్జున గారు చెప్పారు కదా మీ వైఫ్ తో మాట్లాడినాను అని చెప్పేసి, దాని తర్వాత నుంచి ఆయన మైండ్ అంతా మార్చేసుకొని
కిందికి పెట్టండి, మీరే పట్టుకుంటారా?
అటు నుంచి ఎదురు నుంచి రావాలరా,
వాళ్ళ భార్య ఏం చెప్తుందో సో అట్టుగానే నడుచుకుంటున్నాడు అనమాట హరిత హరీష్ అయితే.
పెట్టు పై నుంచి.
హరిత హరీష్ మాటలు ఏమన్నా కంట్రోల్ బాగా ఉన్నాయంట?
అంటే వీళ్ళు రెచ్చగొడుతున్నారు ఆయనని, రెచ్చగొట్టడం వల్ల ఆయన కొంచెము అవును మరి ఎవరైనా
రెచ్చిపోతాయి.
ఒక నేషనల్ గేమ్, అక్కడ కొన్ని మాటలు కూడా మాట్లాడుతున్నారు,
రెచ్చగొడితే రెచ్చ
ఆ అంటే సంజన మాట్లాడిన మాటల కంటే ఇదేం పెద్ద మాట కాదు అన్నట్టుగా ఉంది మాకైతే.
అది ఎలా అనిపిస్తుంది?
నిన్న నామినేషన్స్ ఎలా అనిపించాయి? ఆ మాటలు, ఆ 3 వర్డ్స్.
ఆ,
ఆ అవును, లైక్ గాజుల్ని పతివ్రత అవన్నీ మాట్లాడి ఎవరు సంజన మాట్లాడింది, తర్వాత రీతు పతివ్రత దానికి మాట్లాడిందంట, తర్వాత
ఎవరు మాట్లాడారు?
హరీష్.
హరీష్ లుచ్చాము సంథింగ్ ఏదో మాట్లాడిండ్రు. సో 3 వర్డ్స్ రాంగే వస్తది అది.
ఓకే, మరొక నేషనల్ షోలో ఇలాంటి మాట్లాడడం కరెక్ట్?
ఇలాంటివి మాట్లాడకూడదు.
చిన్న పిల్లలు కూడా చూస్తుంటారు కదా.
అవును అదే మాట్లాడకూడదు. కానీ హరిత హరీష్ ఏమంటున్నాడంటే దానంత పెద్ద మాట అయితే కాదు ఇది, ఇది బ్యాడ్ వర్డ్ కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నా. అదైతే బ్యాడ్ వర్డే.
సుమన్ శెట్టి గారి గేమ్ ఎలా ఉంది?
సుమన్ శెట్టి గేమ్.
సుమన్ శెట్టి ఆడుతున్నాడు అన్న, మంచిగా ఆడుతున్నాడు, ఆయన్ని తీసేసేదానికే లేదు. ఇట్లా చూస్తే వాళ్ళలాగా చాడీలు చెప్పుకుంటూ అట్లేం లేడు ఆయన. ఎవరి ఎమోషనల్ అయితే వాళ్ళ దగ్గరికి వాళ్ళని ఓదారుస్తూ ఈయన గేమ్ ఈయన ఆడుకుంటూ మంచిగా ఉంటున్నాడు హౌస్ లో.
తనుజ గురించి రెండు వర్డ్స్ చెప్పాలంటే ఏం చెప్తారు?
తనుజ గురించి చెప్పాలంటే మంచిగా ఆడుతుంది, లైక్ అందరితోటి కలిసిపోతుంది. ఆ రీతు అంత హేట్ చేసినా కూడా రీతుని మాత్రం మంచిగా చూసుకుంటుంది.
ఓకే, తనుజ అందులో ఉన్న దాంట్లో ఒక అందమైన అమ్మాయి అని అంటారు అందరు, మీరు ఏమంటారు?
అదే నేను చెప్పడం అయితే నేను చెప్పిన రివ్యూలోనే, ఫస్ట్ రివ్యూలోనే తను ఇంటికి మహాలక్ష్మి లాగా పంపించారు అన్నట్టుగా నేను చెప్పాను.
సో తనుజ
అక్కడ రీతు చౌదరి కంటే బాగుందంటారా మీరు?
అవును, అది నిజమే కదా.
ఓకే, రీతు చౌదరి గేమ్ ఎలా ఉంది?
రీతు చౌదరి గేమ్ కొంచెము మిస్ మ్యాచ్ అవుతుంది, ఇట్లా లవరా ఇట్లా ఫ్రెండ్షిప్ అర్థం కావట్లేదు. సో అందుకు తను ఎవరితో కానీ నిన్న నామినేషన్స్ లో మాత్రం డిమాండ్ పవన్ చూపించాడు కదా, తను బాగా హట్ అయింది. నేను డిమాండ్ పవన్ కోసం కెప్టెన్సీ టాస్క్ గెలిపించాను కానీ ఆయన మాత్రం నన్ను నామినేషన్ లో నుంచి తీసేయలేను అన్నట్టుగా తను బాగా హట్ అయ్యి ఏడ్చేసింది.
ఓకే, ఎవరు ఫేక్ ఉన్నారు అనుకుంటారు ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో?
రీతు చౌదరి కొంచెం ఫేక్, అంటే తను ఫ్రెండ్షిప్ పరంగా ఇమాన్యుయల్ ని నమ్మి ఇమాన్యుయల్ తోటి ఉండి లవ్ పరంగా ఓకే వీళ్ళతో ఉండాలి కానీ గేమ్ గేమే కదా, సో అన్నట్టుగా తను ఉండింటే కొంచెం ఫేక్ అయ్యిండేది కాదనమాట.
ఓకే, ఎవరు జెన్యున్ గా మాట్లాడుతున్నారు బిగ్ బాస్ హౌస్ లో ఇప్పుడు?
జెన్యున్ గా ఇమాన్యుయల్ మాట్లాడు.
ఇమాన్యుయల్. కానీ ఇమాన్యుయల్ కొంచెం ఎమోషనల్ అవుతున్నాడు మధ్యలో అంటున్నారు.
ఇమాన్యుయల్ సుమన్ శెట్టి. ఆ! అవును. తను ఎందుకు మరి ఈజీగా ఎమోషనల్ అయిపోతున్నాడు. అంటే ఆల్రెడీ తనని నమ్మిన వాళ్ళే తనని మోసం చేస్తున్నారంటే ఎవరికైనా బాధ ఉంటుంది కదా!
ఓకే అండి. భరణి గారి గేమ్ ఎలా ఉంది?
భరణి గారు లైక్ సెకండ్ శివాజీ అని చెప్పుకోవచ్చు. ఆ! ప్రతి వాళ్ళని కంట్రోల్ చేస్తూ అలా మాట్లాడితే, ఇలా మాట్లాడి, ఇలా ఉండాలి, అలా ఉండాలి. అందరిని హౌస్ అంతాని కొంచెం కంట్రోల్ చేస్తున్నాడు అనమాట.
అంటే గేమ్ సరిగ్గా ఆడట్లేదు అంటున్నారు, మీకు అలా అనిపిస్తుందా?
ఆయనకి హెల్త్ ఇష్యూ కొంచెం మొన్న ఏదో బాగలేదు కదన్న, సో దాని వల్ల అయి ఉండొచ్చు.
ఇంకే పవన్ అండ్ డిమాన్ పవన్ కళ్యాణ్ వీళ్ళ గేమ్
పవన్ కళ్యాణ్ గేమ్ కనిపించట్లేదు. వాళ్ళు నామినేషన్ లో వేసిందే అది. ఇంకా పవన్ కళ్యాణ్ గేమ్ ఎక్కడుంది అర్థం కావట్లేదు అంటే మాకు కూడా అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ ఏం ఆడుతున్నాడు ఏంటి అనేది మాకు కూడా తెలియట్లేదు.
మరి ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందంటారా?
లేదు, ఈసారి ప్రియానే పోయింది.
ప్రియా పక్కన ఎందుకంటే ప్రియా ఎందుకు మీరు అలా?
అవును. అట్లా బయట టాక్ అట్లా వస్తుంది, ప్రియా వెళ్ళిపోయింది, ప్రియా వాయిస్ కొంచెం అటు ఇటుగా ఉంది, ఆ ఓనర్స్ ని కొంచెం ఇదిగా మాట్లాడుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఓవరాల్ గా టాప్ 5 లో ఎవరు ఉంటారు?
టాప్ 5 లో ఇమాన్యుల్ అయితే ఖచ్చితంగా ఉంటాడు, సుమన్ శెట్టి ఉంటాడు, తనుజ ఉంటుంది. ఇప్పుడు వైల్డ్ కార్డ్ లో 9 మెంబర్స్ ఎంతనో వస్తున్నారంట కదా, సో వాళ్ళల్లో చూడాలి ఇంకా.
అలేఖ్య చిట్టి పిల్లి కూడా వస్తుందంట వైల్డ్ కార్డ్ లో.
మీకు ఎవరు?
వస్తుందంట. మరి ఇంకా రీతు చౌదరి ఏమైపోవాలో అర్థం కాబట్టి రీతు చౌదరి
గేమ్ వస్తే ఎలా ఉంటుంది? ఎందుకు అంటే
పోటీకి పోటీ పడతారు ఇద్దరు.
ఆ చిట్టి పిక్కి పోటీ పడింది, ఎవరికి ఎటు పోవాలా, డిమాండ్ పవన్, పవన్ కళ్యాణ్ ఎవరితో పోతో తెలియదు ఇంకా.
యుద్ధం మొదలవుతుంది.
అంటే
అంటే చిట్టి పికిల్స్ వచ్చిన తర్వాత టీఆర్పీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే అబ్బాయిలందరూ బిగ్ బాస్ చూస్తారని చెప్తున్నారు బయట.
అవును, అందరూ అదే కోరుకుంటున్నారు.
కండలు రాని
మరి అబ్బాయిలందరూ చిట్టి పికిల్స్ నే కోరుకుంటున్నారు. ఇప్పుడు రీతు చౌదరి ఉంది కదా, మరి రీతు చౌదరి కోసం చూడొచ్చు కదా.
ఆ!
అదే రీతు చౌదరి కాంపిటీషన్ అయితే ఖచ్చితంగా రాబోతుంది అంటారు.
ఆ ఖచ్చితంగా వస్తుంది.
అప్పుడు మరి
అంటే మాకు అందాలు ఆ కండలు కావాలని అంటున్నారు అబ్బాయిలు చాలా.
ఆ రీతు చౌదరిలో ఉంది కదన్నా, అది
ఏ
బయట ఉన్నంత గ్లామర్ హౌస్ లో లేదంట.
చూసుకోవచ్చు కదా. ఏమో ఇంక మరి మెయింటైన్ చేయట్లేదు, వాళ్ళు బిజీ అయిపోయారు.
ఓకే అమ్మా, thank you madam.
Okay, thank you.
Okay, thank you.
అయిపోయిందా మామ? ఇచ్చే Camera.
Bye.